అవును గురుగారు చెప్పిందే కరెక్ట్, మనం ఆపరేషన్ చేసుకున్నాం, నేను నిన్ను ముట్టుకోను.
అంటే ఆయన నోటి నుంచి వచ్చే మాటలు నిజం అని చెప్పి నమ్మే ప్రమాదం ఉందా?
ఉన్నారు ఇప్పుడు చాలామంది ఉన్నారు కదా, ఆయన గుడ్డిగా భ్రమలో పడిపోయిన చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు భార్య ఉంది, ఆపరేషన్ అయిపోయిందండి, నేను మిమ్మల్ని మనం సపరేట్గా ఉందాము అంటే ఒకే ఇంట్లో ఉంటారు. అప్పుడు ఈయన పరిస్థితి ఏంది, బయటికి వెళ్తాడు ఆయన. అంటే ఇలాంటి సందేశాల మీరు ఇచ్చేది ఒక మత పెద్దల? ఇదిగోండి ఇంకొకటి చిన్నది,
పిల్లలు ఇంతంత పిల్లలు, ఆవిడికి కూడా దానికి అనాలి, ఆవిడికి కూడా
దానికి ఒక స్త్రీని దానికి ఆమె ఎవరన్నా కానివ్వండి, దానికే నన్ను అనొచ్చా మనము? సంస్కారం లేనివాడు కూడా అన్నాడు.
40 పైన ఉంటాయి. ముగ్గురు పిల్లల్ని చంపేసి ఏదో రంకు వ్యవహారం చేద్దాం అనుకుంది, సింక్ అవ్వలేదు. ఈ స్త్రీ చెడిపోవడానికి కారణం, ముగ్గురు పిల్లల్ని చంపేయాలన్నంత క్రూర ఆలోచన రావడానికి కారణం, మొన్న వాడెవడో కాకినాడ, నా పిల్లలు ఈ పోటీ ప్రపంచంతో పోటీ పడలేకపోతున్నారు, ఇద్దరు పిల్లలు తాళ్ళు కట్టేసి బకెట్లో నీళ్లు నింపి చంపేశారు.
ఇది పిల్లలు నేర్పించే పాఠమా? పిల్లల్ని కూర్చోబెట్టి తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా చంపుకుంటారు, కామం గురించి చంపుకుంటారు అనే కామసూత్ర కథలు పిల్లలు చెప్తారా?